నల్ల నల్లని వాడే ఓయమ్మలల అందాల చంద్రుడే, నల్ల నల్లని వాడే ఓయమ్మలల అందాల చంద్రుడే. అంతా చక్కని వాడు ఎవరో చెప్పరమ్మ, అంతా చక్కని వాడు ఎవరో చెప్పరమ్మ, ఎవరో చెప్పరమ్మ. ఇంటి సీతమ్మనే చేపట్టినాడమ్మ, ఇంటి సీతమ్మనే చేపట్టినాడమ్మ. నల్ల నల్లని వాడే ఓయమ్మలల అందాల చంద్రుడే, నల్ల నల్లని వాడే ఓయమ్మలల అందాల చంద్రుడే. చిన్ననాడ తాటికి నీ కూల్చినట్టి వీరుడంట, చిన్ననాడ తాటికి నీ కూల్చినట్టి వీరుడంట, ఆ కూల్చినట్టి వీరుడంట. మారీచునే చంపి యాగాన్ని కాచెనంట, మారీచునే చంపి యాగాన్ని కాచెనంట. నల్ల నల్లని వాడే ఓయమ్మలల అందాల చంద్రుడే, నల్ల నల్లని వాడే ఓయమ్మలల అందాల చంద్రుడే. కౌసల్య తనయుడంట కళ్యాణమూర్తి అంట, కౌసల్య తనయుడంట కళ్యాణమూర్తి అంట. తన ఆ శివుని విల్లు చేత పట్టి పెళ్ళుమని విరిచెనంట, ఆ శివుని విల్లు చేత బట్టి పెళ్ళుమని విరిచెనంట. నల్ల నల్లని వాడే ఓయమ్మలాల అందాల చంద్రుడే, నల్ల నల్లని వాడే ఓయమ్మలాల అందాల చంద్రుడే. అహల్య శాపాన్ని బాపినట్టి దేవుడంట, అహల్య శాపాన్ని బాపినట్టి దేవుడంట. తండ్రి మాట కోసమే అడవికెళ్ళినాడంట, తండ్రి మాట కోసమే అడవికెళ్ళినాడంట. అరే అరే నల్లాని నల్లా నల్లని వాడే ఓయమ్మలాల అందాల చంద్రుడే, నల్లా నల్లని వాడే ఓయమ్మలాల అందాల చంద్రుడే. అన్నమాట తప్పనోడు ఆడి తప్పి ఎరుగనోడు, అన్నమాట తప్పనోడు ఆడి తప్పి ఎరుగనోడు. ఒక్క మాట ఒక్క బాణం ఒక్క సీత అన్నవాడు, ఒక్క మాట ఒక్క బాణం ఒక్క సీత అన్నవాడు. అర్ర నల్ల నల్లని వాడే ఓయమ్మలాల అందాల చంద్రుడే, నల్ల నల్లని వాడే ఓయమ్మలాల అందాల చంద్రుడే. అంతా చక్కని వాడు ఎవరో చెప్పరమ్మ, ఎవరో చెప్పరమ్మ. ఇంటి సీతమ్మనే చేపట్టినాడమ్మ. నల్ల నల్లని వాడే ఓయమ్మలాల అందాల చంద్రుడే. Thank you.